Telugu Desam party polit bureau సభ్యులు శ్రీనివాసులు రెడ్డి, కడప శాసనసభ్యులు రెడ్డెప్పగారి మాధవిరెడ్డిలు ప్రతి గురువారం వారి ఇంటి వద్ద గ్రీవెన్స్ సెల్ నిర్వహిస్తున్నారు. కడప ప్రజలు నేరుగా వచ్చి వీరికి తమ సమస్యలను చెప్పుకుంటున్నారు. అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి ఈ దంపతులు కృషి చేస్తున్నారు. దీంతో అందరూ గురువారం వాసు ఇంటికి క్యూ కడుతున్నారు. కొందరు ప్రజలు తెలియక మిగిలిన రోజులు వస్తున్నారు. కానీ వారానికి ఒకరోజు గురువారం మాత్రమే ఫిర్యాదులు స్వీకరించి వాటి పరిష్కారానికి కడప ఎమ్మెల్యే దంపతులు కృషి చేస్తున్నారు. దీనిపై కడప ప్రజలు ఫిదా అవుతున్నారు.
మ్యాపింగ్ అయింది సార్, ప్లేస్ లేదు. మ్యాపింగ్ ఫ్యామిలీకి మ్యాపింగ్ అయింది.
ఒకరికి వస్తుంది.
మా భార్య పేరు మీద ఇంకొక ఆమె మా మా బంధువులే, వాళ్ళ ఎంప్లాయీస్. ఆయన వాళ్ళ భర్త చనిపోయింది, వాళ్ళ భార్య వాళ్ళ భార్య మా
సరే, ఇప్పుడు నువ్వు కొత్త పెన్షన్ అప్లై చెయ్యి. ఈ నెలలో కొత్త చేయమంటున్నారు, ఆన్లైన్లో సచివాలయంలో చెయ్యి. నీకు రేపు నెలలో కొత్త
ఒకరు కాదు, ఒకరు దయచేసి నాకు బాగుంటే నాకు లెటర్ ఇస్తే నేను నేను చేస్తాను, దాన్ని చేస్తున్నాను సార్. ఏమంటే నాకు మంచి పెద్దగా నాకు మీ ప్రకారం మీరు చెప్పిన ప్రకారం నేను
నువ్వు నేను చెప్పేది నువ్వు ఈ నెలలో నువ్వు అప్లై చెయ్యి. రేపు
సార్ రేఖ లేక రేఖ సార్ ఆయనకి అమ్మ నాయన పసుపు కట్టుకుని స్థలం ఇచ్చిన. అప్పుడు మనకు అవసరం ఉంది ఇల్లు తెచ్చుకున్నా. మళ్ళీ వాళ్ళ అవసరం నేను తయారు చేసుకున్నాను. నా మీదనే కేసు వాళ్ళకు స్థలం ఇవ్వాలంట సార్. ఇవ్వకుంటే నా మీదనే కేసు రాస్తారంటే నన్ను
కేసు ఎందుకు రాస్తారమ్మా?
నన్ను చేసుకొని ఇలా వాళ్ళకి ఇవ్వకుంటే కేసు రాస్తామంట.
కొంత కట్టావా ఇల్లు?
కట్టిన ఇల్లు వస్తుందని పంపిస్తారు సార్.
ఏమని?
నువ్వు ఆమెకి ఇచ్చేసాయి, ఇది కాదు అది స్థలం ఆమెది, అది ఆమెకి ఇవ్వకుంటే నీ మీద నేను కేసు రాస్తా అంటున్నారు సార్. చూసుకొని వచ్చినట్టుగానే కేసు పెట్టించినారు. వాళ్ళు ఏం చేసినారో ఏమో సార్. నన్ను పంపిస్తే నన్ను భయపెట్టిస్తున్నారు.
ఏం భయపడద్దు, నీదేనా?
అదే సార్, అమ్మ నాయన అన్నీ అందేస్తాం సార్.
ఎక్కడ ఇల్లు కట్టుకుంటున్నావు అంటే ఆమె ప్లాట్ కాదన్నాడట స్టేషన్కి వస్తే. ఆమెకి ఏదో పసుపు కుంకుమ కింద వాళ్ళు ఎవరో ఇచ్చినారు, వాళ్ళ అమ్మ నాయన. ఆమె ఇల్లు కట్టుకుంటా అంటే ఇంకొక ఆమె ఎవరో వచ్చి చెప్తే మీరే నీది కాదు.